హైదరాబాద్లో మానవ సంబంధాల విలువలు ప్రశ్నించేలా జరిగిన ఈ ఘటన జీడిమెట్ల ప్రాంతంలో చోటు చేసుకుంది. ఓ 10వ తరగతి విద్యార్థిని తన ప్రియుడితో కలిసి కన్నతల్లిని చంపిన విషాదకర ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. జీడిమెట్లలో ఓ 10వ తరగతి బాలిక తన ప్రియుడితో కలిసి కన్నతల్లిని హత్య చేసింది. తమ ప్రేమ వ్యవహారాన్ని వ్యతిరేకించి మందలించినందుకు తల్లిని కిరాతకంగా చంపేసింది. ప్రియుడితో పాటు అతడి సోదరుడితో కలిసి కన్నతల్లి ఉసురు తీసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జీడిమెట్లకు చెందిన బాలిక స్థానికంగా 10వ తరగతి చదువుతుంది. ఆమెకు శివ అనే కుర్రాడితో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమకు దారి తీసుకుంది. ఇద్దరు గాఢ ప్రేమలో మునిగిపోయారు. ఫోన్లు, మెసేజ్లతో పాటు చెట్టపట్టాలు వేసుకొని తిరగడం ప్రారంభించారు. ఈ విషయం తల్లికి తెలిసింది. ఈ వయసులో ఇది సరైన పద్ధతి కాదని బాగా చదువుకోవాలని కూతుర్ని మందలించింది. దీంతో తల్లిపై బాలిక పగ పెంచుకుంది. తమ ప్రేమకు అడ్డుగా ఉన్న తల్లిని చంపేయాలని డిసైడ్ అయింది. ఈ విషయాన్ని ప్రియుడు శివకు చెప్పింది. ఇద్దరు కలిసి తల్లి హత్యకు స్కెచ్ వేశారు. అందుకు శివ తన సోదరుడు యశ్వంత్ సహాయం తీసుకున్నాడు. ముగ్గురు కలిసి ఒంటరిగా ఉన్న తల్లిని కిరాతకంగా చంపేశారు. గొంతు నులిమి తలపై రాడ్డుతో కొట్టి హత్య చేశారు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యారు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసుకొని విచారణ చేపట్టారు. అయితే ఈ ఘటనపై పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.